ఆడదైతే
అంత దారుణంగా మాట్లాడేది కదా! మాట్లాడు అసలు పవన్ కళ్యాణ్ వ్యక్తిని అసెంబ్లీ గేట్ కూడా దాటనివ్వనన్నారు.
ఆడదైతే ఆ టైప్ మాటలు రావు. అసెంబ్లీ గేట్ దాటినపోతాక
కానీ అసెంబ్లీ గేట్‌లో ఆవిడే రావడానికి లేకుండా అయిపోయింది.
ఇంకో మాట ఉంది, నీకు యాభై ఐదు సంవత్సరాలు ఇప్పుడు, ఇంకో నలభై ఐదు సంవత్సరాలు ఉందా, వంద సంవత్సరాల్లో నువ్వు ఆ గేటు ఆ గుమ్మం తొక్కలో నువ్వు అంద.
హ్మ్. హ్మ్. హ్మ్.
యా ఇది దాని బాబు గారు కట్టించిన అసెంబ్లీ ఏంటది, లేదా దాని మొగుడు గాని కట్టించాడా?
హ్మ్.
ఇప్పుడు అది ప్రజా తీర్పు ఎలా ఉంటే అలాగే కదా జరిగేది.
అంటే ప్రజల తీర్పది.
దాటినామనంట ఇది ఎవరు వాళ్ళు చెప్తున్నాను అలాను.
హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంటే ఒక పార్టీ నాయకుడు, అతనికి ఇచ్చి గౌరవం అతనికి ఇవ్వాలి.
అవును.
ఇప్పుడు ఎమ్మెల్యే ఎంపీటీసీ ఇలాంటి వాళ్ళు ఏం కాదు కదా, అతనికి ఇచ్చి మర్యాద అతనికి ఇవ్వాలి కదా.
హ్మ్. అవును.
ఆ మర్యాద లేనప్పుడు ఆ మనిషిని ఎలా చూస్తారండి అసలు?
హ్మ్.
దానికి ఏ రకంగా ఓట్లు వేస్తారు? పిఠాపురం ఉంది, అంతమంది మంత్రుల్ని, అంతమంది ఎమ్మెల్యేలని, అంతమంది నాయకుల్ని ఇంటింటికి ఒక్కొక్కరిని పెట్టవలసిన పనే వచ్చింది ఈ జగన్మోహన్ రెడ్డి అన్న అతను.
హ్మ్. హ్మ్.
ఆ పెడితే అక్కడ పవన్ కళ్యాణ్కి మైనస్ ప్లస్ అయింది అక్కడ.
ప్లస్ అయిందంటున్నారు. అవును.
అప్పుడు అత వీళ్ళు అలా ఆ రకంగా లేకపోతే అక్కడ పాతికేళ్ళు ముప్పై వేలతో వద్దుడు పవన్ కళ్యాణ్.
హ్మ్. హ్మ్.
డెబ్బై మూడు డెబ్బై మూడు వందల మెజార్టీ ఎందుకు వచ్చిందంటే డెబ్బై డెబ్బై వేల మూడు వందల మెజార్టీ ఎందుకు వచ్చిందంటే లాస్ట్ని ఈ మామూలుగా జగన్మోహన్ రెడ్డి అక్కడ పెట్టిన మీటింగు, అతను పెట్టిన విధానం చూసి ఏటి ఒక్క పవన్ కళ్యాణ్ మీద ఇంతమంది దండోరీ చేస్తామా ఏంటి అహ్లానం అని చెప్పని ప్రజలందరూ ఆలోచించుకున్నారు.
హ్మ్. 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 ఎంతమంది అవును. హ్మ్.
ఆలోచించుకుని సీక్రెట్గా అసలు నిజం చెప్పాలంటే జనసేన నాయకులు కానీ టీడీపీ నాయకులు కానీ ఎవరైనా సరే భయపడ్డారు బయటకు మాట్లాడతాక.
హ్మ్. ఓకే.
ఎందుకు చేత మాట్లాడడమే కేసులు ఎట్టేస్తున్నారు వీళ్ళు, మాట్లాడినోడమే కేసులు ఎట్టేస్తున్నారు.
హ్మ్.
ఇంకా పెద్దోడని చిన్నోడని ఏ రకం కేసులు కావాలో ఆ రకం కేసులు పెట్టేసుకుంటున్నారు.
హ్మ్.
దాని మీద ఎవడో కూడా బయటకు వచ్చి మాట్లాడలేదు.
ఓకే.
లోపల సీక్రెట్ ఓటింగ్ వేసారు, సైలెంట్ ఓటింగ్ వేసారు.
సైలెంట్ ఓటింగ్ పడిపోయిందట.
ఆ దెబ్బ వాళ్ళకి దిమ్మ తిరిగిపోయింది.
హ్మ్.
రోజామే ఇంకా ప్రోగ్రాలు బెంగళూరులో ప్రోగ్రాలు చూసుకుంటుంది ఇంకా.